హ్మ్.
అండ్ అదేవిధంగా గోల్డెన్ సిరీస్ ఇప్పుడు అవైలబిలిటీ ఉన్నాయి మార్కెట్లో.
ఇది. హ్మ్.
ఈ గోల్డెన్ సిరీస్లో లోకల్ మేడ్ షీట్స్ ఉన్నాయి అండ్ అదేవిధంగా ఇంపోర్ట్ షీట్స్ ఉంటాయి.
హ్మ్. ఓకే.
సో మనం ఇంపోర్ట్ షీట్సే సప్లై చేస్తాము, లోకల్ మేడ్ షీట్స్ సప్లై చేయము.
ఆహా! అంటే డిఫరెన్స్ ఏముంటుందండి?
గోల్డెన్ ఫినిషింగ్ డిఫరెంట్ ఉంటుందండి.
హ్మ్.
నెంబర్ ఆఫ్ ఈ గోల్డెన్ ఈ ఫినిషింగ్లో చాలా తేడా వచ్చేస్తుంది.
ఓకే.
అండ్ ఫిలిం ఫినిషింగ్ తేడా ఉంటుంది, గ్లాసీ ఫినిషింగ్ తేడా ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇవన్నీ లైవ్లో చూస్తే కానీ తెలియదు.
అవును. అవును.
కంపేరింగ్ చేసుకోవాలి షీట్కు, మన షీట్కు మార్కెట్లో దొరికే షీట్కు కంపేర్ చేస్తే కానీ మనకు తెలియదు అనమాట.
మార్కెట్‌లో దొరికే షీట్‌కి. హ్మ్. అవును.
సో ఈ విధంగా చూడండి, ఇప్పుడు మీకు ఈ డబల్ మ్యాట్ కలర్స్ అని చెప్పాను కదా.
హ్మ్.
సో ఇది చూడండి, మీకు ఇది టెక్చర్ ఫినిషింగ్ కానీ ఆ విధంగా అన్నీ అవైలబిలిటీ ఉంటాయి.
హ్మ్. నిజంగా ఇది చూడ్డానికి మాత్రం చాలా బావుందండి. ఇప్పుడు ఇది కొత్తగా వచ్చిన మోడలా?
ఇది కొత్త లేటెస్ట్ కలెక్షన్ అనేది కంప్లీట్ మనకు every every fifteen to twenty డేస్కి ఒకసారి మనకు కొత్త కలెక్షన్స్ వస్తూనే ఉంటుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
సో క్లయింట్స్కి మనం చెప్పేది ఏంటంటే అండి, అంటే మనకు రెగ్యులర్గా క్లయింట్స్ కాల్ చేస్తూ ఉంటారు. Call చేసి మాకు ఒక టూ బిహెచ్కే హౌస్ కానీ త్రీ బిహెచ్కే హౌస్ కానీ ఎంత కాస్ట్ అవుతుంది అని అంటారు.
okay.
సో అలా మనం చెప్పలేము, ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్రొడక్ట్స్ ఉన్నాయి.
ఆ! ఆ!
నేను ముందుగా చెప్పినట్టుగా ఫైవ్ హండ్రెడ్ వెరైటీస్ ప్రొడక్ట్స్ ఉన్నాయి.
అవును. అవును.
సో అందులో క్లయింట్స్ ఏ చూస్ చేసుకుంటారు.
హ్మ్. హ్మ్.
సో ఇదైతే ఒక కాస్ట్ ఉంటుంది. అదేవిధంగా మనకు ఈ ఫ్లూటెడ్ అయితే ఒక విధంగా కాస్ట్ ఉంటుంది.
ఓకే. ఓహ్! చాలా బావుందిది.
అదేవిధంగా మనకు ఇలా డబల్ మ్యాట్ కలర్ అయితే ఒక విధంగా కాస్ట్ ఉంటుంది.
హ్మ్.
సో ఈ విధంగా కాస్ట్లు డిఫరెంట్ ఉన్నాయి కాబట్టి మనము ప్రైస్ చెప్పలేము.
హ్మ్.
So Clients వీలైనంత వరకు షోరూమ్కి రండి.
okay. హ్మ్.
అన్ని బ్రాంచ్ షోరూమ్స్ మనకు డిఫరెంట్ డిఫరెంట్ బ్రాంచ్ షోరూమ్స్ ఉన్నాయి.
ఓకే.
కింద మనకు స్క్రోల్ అవుతున్న విధంగా different different branch showrooms with phone నెంబర్స్తో సహా మీకు స్క్రోల్ అవుతుంటుంది.
హ్మ్. ఉంది. ఓకే.
కాబట్టి
మనకు హైదరాబాద్‌లో ఎక్కడెక్కడ ఉన్నాయండి?
వెన్సాయి ప్రైమ్ ఇంటీరియర్స్ వచ్చేసేసి మనకు హెడ్ ఆఫీస్ వచ్చేసేసి రాయదుర్గండి, Shaikpet, near KIMS hospital.
హ్మ్. Okay.
And అదేవిధంగా బ్రాంచ్ షోరూమ్ వచ్చేసేసి లింగంపల్లిలో ఉంది.
హ్మ్.
సబ్ బ్రాంచెస్ వచ్చేసి మనకి ఆల్మోస్ట్ అన్ని సిటీలలో మనము ప్లాన్ చేసాము.
ఓకే.
విజయవాడ కానీ, రాజమండ్రి కానీ, కాకినాడ కానీ, భీమవరం కానీ, వైజాగ్ కానీ, కడప కానీ, ప్రొద్దుటూరు కానీ, సో వరంగల్, కరీంనగర్, నిజామాబాద్, నల్గొండ కానీ, సో ఆల్మోస్ట్ అన్ని సిటీస్లో వెన్సాయి ప్రైమ్ని మనం ఎస్టాబ్లిష్ చేస్తున్నాము.
హ్మ్. ఓహ్! చేయడం జరిగింది.
ఇన్ కేస్ ఆ సిటీలో కనుక మన షోరూమ్ లేనట్లయితే ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే దీని మీద మనకు ఫోకస్ ఉండి చేయాలనుకుంటే మనం డీలర్షిప్ డిస్ట్రిబ్యూషన్షిప్ ఇస్తున్నాము.
హ్మ్. ఓకే.
సో వీలైనంత వరకు షోరూమ్కి విజిట్ చేయండి.
హ్మ్.
క్వాలిటీ ప్రొడక్ట్స్ ఏ విధంగా ఉంటాయి ఏంటి అనేది చూడాలి.
అవును.
అన్లెస్ అంటిల్ మనము చూడకుండా జడ్జ్ చేయలేము. సో ఖచ్చితంగా క్వాలిటీ అన్ని మనం చెప్పడం కాదు, ఎవరైనా ఎవరి ప్రోడక్ట్ అయినా క్వాలిటీ అని చెప్తారు.
కరెక్ట్ అండి. అంతే.
సో కంపేర్ చేసుకోవాలి, మా దగ్గరనే కొనమని మేము చెప్పాం.
అవును. హ్మ్.
సో క్వాలిటీ చెక్ చేసుకున్నాక ఎస్ వెన్సాయి ప్రోడక్ట్ క్వాలిటీ ఉంది అనుకుంటేనే తీసుకోమని చెప్తాం.